హాయ్ ఫ్రెండ్స్, దయచేసి మా my Telugu డాన్సర్ని వీడియోని మొత్తం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూడండి, దయచేసి లైక్ కొట్టండి, వీడియో స్క్రిప్ట్ చేయకుండా చూడండి. మేమైతే మా సొంతింట్లోకి వెళ్ళిపోవడానికని సామాన్లన్నీ సర్దుకుంటున్నామండి. ఇదిగో చూడండి, మా భద్రాచలంలో నేనైతే మా పెద్ద బాబు కడుపులో ఉన్నప్పుడు నా 5వ నెలప్పుడు వచ్చానండి భద్రాచలం. ఇవాళ రోజు నేను ఈ భద్రాచలం నుంచి మా ఇద్దరు పిల్లల్ని కానీ పెద్దగా చేసుకొని మళ్ళీ మా కొత్తగూడెం మా సొంత ఇంటి వైపు వెళ్తున్నాను. అంటే ఉద్యోగం అక్కడే ఉంది, నాకు ట్రాన్స్ఫర్ అయితే కాలేదు. డైలీ మాత్రం అప్ అండ్ డౌన్ చేయాలి, కాకపోతే రోజుకి 1 అవర్ జర్నీ. చూడండి, వెళ్ళడానికని మేము సొంత ఇంట్లోకి వెళ్ళడానికని ఇవాళ బట్టలన్నీ మూట కడుతున్నామండి. ఎక్కడికక్కడ మొత్తం బట్టలన్నీ మూట కట్టేసాము. బీరువాలో బట్టలు ఇవి ఇంకా బీరువాలో అవన్నిటికీ మూట కట్టాము, ఎందుకంటే సామాన్లు షిఫ్ట్ చేసుకోవడానికి. ఇక చూడండి ఎన్ని సామాన్లు మొత్తం మూట, మా పిల్లల బట్టలు, మా వారి బట్టలు ఎక్కడ కట్టని. ఇగో సామాన్లు అయితే కొన్ని తీసుకొని వెళ్తున్నామండి. కొన్ని కొన్ని పాలు పొంగేయడానికి మంచి రోజు అని చెప్పి చెప్తున్నారు కాబట్టి దశమి అంట మనకి, దశమి రోజు పాలు పొంగించుకుందామని వెళ్తున్నాము. బుధవారం రోజు ఇవాళ మంచిదని వెళ్తున్నాము. మా పక్కన బాబు కూడా వచ్చాడనమాట. మా పెద్ద బాబు, మా పక్కన బాబు ఇద్దరు కలిసి, మా హస్బెండ్ వస్తున్నాడు ట్రావెల్లో. నేనైతే బస్సులో ఆధార్ కార్డు ఫ్రీ కాబట్టి బస్సులో వస్తున్నానండి. మన రేవంత్ రెడ్డి గారు మనకు ఉచిత బస్సులు ఏర్పాటు చేశారు కదండి మహిళలకి. తెలంగాణ ప్రభుత్వం అంటే ఓన్లీ తెలంగాణ ప్రజలకి ఈ అవకాశం, తెలంగాణ లేడీస్కే. ఇగో వీళ్ళు చూడండి చక్కగా ట్రావెల్లో ఎంజాయ్ చేసుకుంటూ వస్తున్నారు మా పిల్లలు. ఇట్లా సామాన్లు తీసుకుంటా చుట్టూ మొత్తం వీడియో కూడా తీసుకొచ్చారు. మాకు ఇది తీపి జ్ఞాపకం అండి. ఈ తీపి జ్ఞాపకం మీతో కూడా షేర్ చేసుకోవాలని మీతో మేము తీపి చూడండి మా సొంత ఇంట్లోకి వచ్చేసాము. కొన్ని సామాన్లు అయితే మేము సర్దుతున్నామండి. మా స్వీట్ మెమొరీ మీకు పంచుకోవడానికి. చూడండి కొన్ని అయితే సదిరాము. చూడండి బొమ్మలు ఫస్ట్ రూమ్లో మొత్తం కొన్ని సదిరేసాము. ఇది కొన్ని బట్టలు కూడా తీసుకొచ్చామండి. సెల్ఫ్లలో బట్టలు అన్నీ సదిరేస్తాను. ఒక కూలర్ తీసుకొచ్చాము, సెల్ఫ్లలో బట్టలన్నీ సదిరాము. ఇగో చూడండి కిచెన్ రూమ్లో అయితే కొన్ని సామాన్లు అయితే పట్టుకొచ్చాను కిచెన్ రూమ్లో, అవి కూడా కొన్ని సదిరేసాము. ఇంకా మెయిన్ మెయిన్ సామాన్లు తేలేదండి, మళ్ళీ ఇంకో ట్రిప్లో తెద్దామని చూస్తున్నాము. ఫస్ట్ అయితే పాలు పొంగించుకొని వద్దామని వచ్చాము. ఇగో చూడండి తర్వాత ఇప్పుడు మళ్ళీ తర్వాత మళ్ళీ కొన్ని సామాన్లు ఉన్నాయి కదా, అవి సదిరినే మీకు చూపెడుతున్నాము. ఎలా సదిరామో చూడండి, ఇలా సదురుకున్నాము. మా ఇల్లు అయితే ఇది ఫస్ట్ రూమ్ అండి. ఇది మొత్తం ఫస్ట్ రూమ్లో ఈ విధంగా పిఓపి అవన్నీ చేసి ఇట్లా ఈ విధంగా పెట్టాము. ఈ విధంగా ఫస్ట్ రూమ్ అండి. ఇది చూడండి చక్కగా ఎలా చదువుకున్నాము. ఇదైతే బెడ్రూమ్ అండి. ఇది సెకండ్ ఫ్లోర్ అంటే సెకండ్ రూమ్ అండి. అంటే మా వారు సామాన్లన్నీ పైన పడేస్తున్నారు, కొన్ని తెచ్చుకున్న సామాన్లన్నీ. ఇది మొత్తం నేనైతే మొత్తం కష్టపడి అసలు ఆ రోజు అయితే అన్నం కూడా తినలేదండి. మార్నింగ్ అయితే 12కి వచ్చాము మేము సామాన్లు చదరడానికి. నైట్ నేనైతే 7కి తిన్నానండి. 4 ఇడ్లీల మీద ఉన్నాను. ఇది కిచెన్ రూమ్లో కొన్ని దేవుడు ఆ రోజు మంచి రోజు అని పాలు పొంగిచ్చేసి పరమాన్నం చేశాను. ఆ రోజు బుధవారం రోజు అయితే మేము ఇల్లు మంచి చక్కగా దేవుడికి పాలు పొంగిచ్చి పాయసం అన్నం పెట్టాము. కిచెన్ రూమ్లో అయితే కొన్ని చదిరానండి. ఆ కొన్నే సామాన్లు తెచ్చాము, అసలు సామాన్లు అయితే ఇంకా తేలేదు. ఎందుకంటే ఇంకా తేవాల్సిన సామాన్లు అయితే డబల్ కాడ మంచం, బీరువా, ఫ్రిడ్జు, వాషింగ్ మిషన్ ఇవన్నీ ఉన్నాయండి. అవన్నీ ఇంకా పట్టుకరాలేదు, ఎందుకంటే మాకు చాలా సామాన్లు ఉన్నాయి కాబట్టి అవన్నీ. ఇవన్నీ సందండి, మాకు మా మూడు గదుల వైపు ఉన్న సందండి. వెనక ఇదేమో కిచెన్ అండి. కిచెన్ వెనక మనకు బట్టలు కనుక వాష్ చేసుకోవడానికి, తర్వాత గిన్నెలు తోముకోవడానికి ఇది బాత్రూమ్ అండి. ఈ విధంగా ఉంటుంది సందు. తర్వాత మళ్ళీ ఆ సామాన్లు కూడా పట్టుకొచ్చామండి. ఆ కొన్ని మిగిలిపోయిన సామాన్లు ఉన్నాయి కదా, అవి కూడా పట్టుకొచ్చాము కొత్త ఇంట్లోకి. ఏవైతే మేము తేలేదో బీరువా, డ్రెస్సింగ్ టేబులు, తర్వాత వాషింగ్ మిషింగు, ఆ సామాన్లు కూడా మళ్ళీ పట్టుకొచ్చామండి. అవి కూడా ఇప్పుడు సర్దుతున్నాము చూడండి. ఆ సామాన్లు కూడా ఇదిగోండి. ఫస్ట్ రూమ్లో అయితే ఈ మంచం పెట్టాము. ఇక సెకండ్ బెడ్రూమ్లో అయితే ఇక రెండు సింగిల్ కాడ మంచాలు ఫిట్ చేస్తున్నాము. ఇదే విధంగా చూడండి, ఈ రెండు మంచాలు ఇలా ఫిట్ చేస్తున్నాము. మా ఇంటి దగ్గర మంచాలు ఫిట్ చేస్తున్నారండి. ఇదిగో చూడండి, ఇదేమో బెడ్రూమ్లో మంచాలు ఆల్రెడీ అన్నీ ఫిట్ చేశారు. నేనైతే బీరువా అప్పుడు మొన్న తెచ్చినప్పుడు బీరువా తేలేదనమాట. ఇప్పుడు బీరువాలో బట్టలన్నీ శారీస్ అన్నీ సర్దుతున్నాను. ఇదిగో రెండు సింగిల్ కాట మంచాలు ఫిట్ చేస్తున్నారనమాట. ఈ విధంగా మా వారు పిల్లలు 3 డేస్ తర్వాత మళ్ళీ, అంటే మళ్ళీ ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి కదండి సర్దుకోవడం సామాన్లు. ఆఫ్టర్ ఇగో చూడండి, ఇది మా ఇంటి ముందు ఫస్ట్ ఫ్లోర్ అండి. సెకండ్ ఫ్లోర్ కూడా అయిపోయింది. కాకపోతే ఏంటంటే దానికి ప్లాస్టింగ్ చేయించలేదు. ఈ విధంగా సర్దిన తర్వాత ఈ విధంగా ఉందండి. అంటే ఫస్ట్ అప్పుడు కొన్ని సర్దినాము, తర్వాత మధ్యలో కొన్ని తీసుకొచ్చాము. సర్దిన తర్వాత ఈ విధంగా ఉంటుంది చూడండి. ఈ రకంగా సర్దుకున్నామంతా చూడండి. ఇలా మొత్తం ఇట్లా బీరువా, బట్టలు ఇవన్నీ ఈ రకంగా సర్దాం. కూలరు, బెడ్స్ చూడండి ఇట్లా చక్కగా సర్దుకున్నాం. బట్టలు కొన్ని దీంట్లో పెట్టాను. కిచెన్ రూమ్ అయితే ఇలా సర్దానండి. అప్పుడు చెప్పాను కదా కొన్నే సామాన్లు తీసుకొని ఫ్రిడ్జ్ అలా సర్దాము. ఒక కిచెన్ రూమ్ అయితే ఇంత నీట్గా ఇలా సర్దుకున్నామండి. వెనకైతే బట్టలు అది వాషింగ్ మిషన్ అయితే అక్కడ పెట్టుకున్నామండి. చూడండి ఈ రకంగా సందు. తర్వాత ఇంటి ముందు కూడా ఉంటుందండి మాకు ప్లేస్ చాలా. ఇది చూడండి, ఇది కిచెన్ రూము. ఇది డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఇంకోటి తీసుకురాలేదండి, అక్కడే పెట్టేసి వచ్చాము. కొత్తగూడెంలో కొన్ని సామాన్లు, ఇంకొక మంచము ఒకటి పెట్టాము. ఇది ఫస్ట్ది, ఇంకా ఫస్ట్ రూమ్లో ఇంకా మంచం ఫిట్ చేయలేదండి. ఇంకొక.